నా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ ధన్యవాదాలు. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి అక్కడున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. తర్వాత గంట గుర్తును నొక్కితే డైరెక్ట్గా మీ ఈమెయిల్ అకౌంట్లోకి నా వీడియోలు నేను అప్లోడ్ చేయంగానే వస్తాయి. గ్రూపులలో షేర్ చేయటం, గ్రూపులు జిల్లా గ్రూపులలో వీడియోలు షేర్ చేయటం అనేది రాబోయే రోజుల్లో మానేయాలని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే డైరెక్ట్గా నేను అప్లోడ్ చేయంగానే ఆటోమేటిక్గా మీ అకౌంట్లలో మీరు చూసుకునేలాగా ఉండాలి. జిల్లా గ్రూపులలో షేర్ చేసి అనవసరమైన వివాదాల్లోకి ఈ ఛానల్ని లాగటం నాకు ఇష్టం లేదు. ఎందుకనంటే యూనియన్లకి సంబంధం లేకుండా ఆల్ ఇండియాలో కానీ అక్కడక్కడ జరిగే రూల్సు, పరిణామాలు, ఆర్డర్సు, జరుగుతున్న విషయాలను చెప్పటం మాత్రమే ఈ ఛానల్ ఉద్దేశం. కాబట్టి సాధ్యమైనంత ఎక్కువ మందిని మీ స్నేహితులకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వేతన సవరణ మీద చాలామంది ఎప్పుడు వస్తుంది సార్, ఏదన్నా తొందరగా వచ్చే అవకాశం ఉందా, లేట్ అయ్యే అవకాశం ఉందా, యాభై ఎనిమిది ఏళ్ళు ఏంటి ఇట్లా అడుగుతున్నారు చాలామంది. మొన్న సీఎండి గారి ఇంటర్వ్యూను నేను తెలుగులో పెట్టిన తర్వాత కూడా సీఎండి గారు ఏమన్నారో చెప్పారు, కానీ యూనియన్ల పాత్ర ఏంటో చెప్పలేదు సార్ మీరు ఆ వీడియోలో అని అన్నారు. యూనియన్లు ఏం చేయాలో ఎలా చేయాలో చెప్పటం నా ఉద్దేశం కాదు. అయితే జరిగే పరిణామాలు ఏంటి, దానివల్ల మనకు జరిగే నష్టం ఏంటి అనేది మాత్రం జనాలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ ఎక్స్ప్లెయిన్లో ఇట్లా నష్టం జరుగుతుందంట కదా సార్ అని ఆయా యూనియన్ల లీడర్లు, ఆయా అసోసియేషన్ల నాయకులని ఇట్లా జరుగుతుందా, నిజమేనా అబద్ధమా అని మీరు అడిగి దాని పరిణామాలు మీరు తెలుసుకుంటే మీరు ఆలోచన మీరు ఎలా చేయాలనేది, వాళ్ళు ఏం చేయాలనేది మీరు డిస్కస్ చేసుకోవాలన్నది దీని ఉద్దేశం. అయితే సీఎండి గారు తన ఇంటర్వ్యూలో రెండు మూడు పాయింట్లు చాలా కీలకంగా, నిర్ద్వందంగా, స్పష్టంగా చెప్పారు. ఒకటి, ఆయన చెప్పిందేంటి, ఆర్థిక పరిస్థితి బిఎస్ఎన్ఎల్ది బాగాలేదు. ప్రతి నెల పంతొమ్మిదో తారీఖు నుంచో ఇరవయో తారీఖు నుంచో బిఎస్ఎన్ఎల్కి వచ్చే ఆదాయాన్నంతా తీసిపెట్టి నెలాఖరికి మనం చెల్లించాల్సిన ఏడు వందల యాభై కోట్ల రూపాయలు చెల్లించే స్థితిలో ఉన్నాము. ఈ పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. ఎందుకనంటే రాబోయే రోజుల్లో టారిఫ్ రేట్లు పెరిగే అవకాశం ఉంది. టారిఫ్ రేట్లు పెరిగితే ఆటోమేటిక్గా ఆదాయం పెరుగుతుంది. అదొక పాయింట్. రెండో పాయింట్, మనకు ఫోర్ ఫోర్ జీ స్పెక్ట్రం తొందరగానే ఇచ్చే అవకాశం ఉంది. యాభై ఎనిమిదేళ్ళు చేస్తారా అని అంటే ఆయన చెప్పింది ఏంటంటే, యాభై ఎనిమిదేళ్ళు చేసుకున్న తర్వాత ఐటీఐలో కొంత పరిస్థితులు మెరుగుపడినాయి. చాలామంది ఎంప్లాయీస్ కూడా యాభై ఎనిమిదేళ్ళు చేయటానికి చేస్తే బాగానే ఉంటుంది, ఏముంది మేము చేసిన సర్వీస్ చేశాం కదా అని అంటున్నారు. It is up to the unions to decide.
వాళ్ళు మంచిదా కాదా అనేది వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇది ఆయన తన ఇంటర్వ్యూలో వేతన సవరణకు సంబంధించి చెప్పిన టూకీగా చెప్పిన సారాంశం. ఆయన చెప్పిన ఇంకో విషయం ఏంటంటే, మనం పెన్షన్ కంట్రిబ్యూషను స్కేల్ మ్యాక్సిమం మీద చెల్లిస్తున్నాము. సపోజ్ ఉదాహరణకి మీరు జేటీఓ పే స్కేల్ తీసుకుంటే పదహారు వేల నాలుగు వందల నుంచి స్కేల్ మ్యాక్సిమం నలభై వేల మీద నలభై వేలు ఉంది. నలభై వేల మీద మనం డబ్బులు కడుతున్నాం ఇప్పుడు పెన్షన్ కంట్రిబ్యూషన్. కానీ పెన్షన్ రివిజన్ తర్వాత జేటీఓ పే స్కేలు నలభై వేలు లక్ష నలభై వేలు ఉంది. అంటే మనం లక్ష నలభై వేలు మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టాలి. ఎన్ని రెట్లు పెరిగింది? దాదాపు మూడున్నర రెట్లు పెరిగింది. అట్లా అన్ని స్కేల్స్కి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పెన్షన్ కంట్రిబ్యూషన్ మనం చెల్లించే మొత్తం దాదాపు మూడు రెట్ల నుంచి నాలుగు రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఖర్చు ఎంత పెరుగుతుంది అనేది ఆలోచించుకోండి. మనం వేతనాలు చెల్లించడానికే ఇబ్బంది పడే రోజుల్లో యాక్చువల్ బేసిక్ మీద అనేది రాకపోతే ఇబ్బంది పడతాం అనే విషయం కూడా సీఎండి గారు చెప్పారు. అయితే నిన్న నిన్న అంటే దాదాపు ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిది నాటికి వచ్చిన వార్త ఏంటంటే, యాక్చువల్ బేసిక్ మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ చెల్లించడానికి సూత్రప్రాయంగా అంగీకరిస్తూ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు దీని విధి విధానాలు మీరు తయారు చేసి పంపించండి అని చెప్పి డిఓటీకి చెప్పినట్లుగా నిన్న ఒక యూనియన్ వెబ్సైట్లో వచ్చింది. సూత్రప్రాయంగా అంగీకరించడం అని అంటే మీరు రూల్స్ అండ్ మొడాలిటీస్ తయారు చేయండి దీనికి అని అంటే, మొడాలిటీస్ అంటే రూ విధి విధానాలు ఎట్లా, ఏ తారీఖు నుంచి ఎప్పుడు అమలు చేయాలి, ఎలా అమలు చేస్తారు, ఇటువంటి అంశాలు కూడా తయారు చేసి పంపించండి. జనరల్గా ఇలాంటి లెటర్ ఎప్పుడు వస్తుంది అని అంటే విషయాన్ని అంగీకరిస్తే అంగీకరించిన విషయంలో రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేస్తారు. కాబట్టి ఆ వెసులుబాటు వస్తే మనకు కొంత పెన్షన్ కంట్రిబ్యూషన్ ద్వారా మనం చెల్లించే మొత్తం గణనీయంగా తగ్గుతుంది. కాబట్టి అదొక సానుకూల దృక్పథం. మరో విషయం ఈ వేతన సవరణలో ఏంటంటే, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే అంశం మీద మీకు నెల నెల జీతాలు చెల్లించడానికే డబ్బులు కష్టపడే రోజుల్లో మీరు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఎలా మీరు భరిస్తారు? కరెక్ట్ కాదు ఇది. కాబట్టి మీరు ఎట్లా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు పెరగకుండా, ఖర్చు పెరగకుండా మీరు ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్తారో మీరే చెప్పండి. నాన్ ఎగ్జిక్యూటివ్ అగ్రిమెంట్ ఇంకా కుదరలా.
అది మేనేజ్మెంట్ కమిటీకి వెళ్ళాలా, బిఎస్ఎన్ఎల్ బోర్డు యాక్సెప్ట్ చేయాలా, డిఓటీ యాక్సెప్ట్ చేయాలా. కానీ మంత్రి గారు వేతన సవరణ మీద ఇచ్చిన హామీని నిలబెట్టుకోవటం లేదు అని చెప్పి బ్లేమ్ నా మీదకి నెడుతున్నారు. మీరు అగ్రిమెంట్ సైన్ చేసుకుని నాన్ ఎగ్జిక్యూటివ్లు నా దాకా ఫైల్ వచ్చేలాగా చేసుకోండి, నేను ఇవ్వనంటే అప్పుడు అడగండి నన్ను. కానీ నేను సంతకం పెట్టడానికి లేదా కేంద్ర క్యాబినెట్ ముందుకు వెళ్ళినప్పుడు రెండు దేశంలోనే అత్యంత ఎక్కువ నష్టాలున్న ప్రభుత్వ కంపెనీకి అఫోర్డబిలిటీ క్లాజ్ ఎందుకు తీసేయాలి, రీజన్స్ చెప్పమంటే నేనేం సమాధానం చెప్తాను? కాబట్టి మీరు ఆర్థికంగా ఎట్లా ఎదుగుతారో మీరే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలా చెబుతూనే వేతన సవరణని ఎలా ముందుకు తీసుకెళ్తారో చెప్పండి, అప్పుడు మీకు వేతన సవరణకి క్యాబినెట్ ఆమోదం లభించే అవకాశం ఉంటుంది అని మంత్రి గారు చెప్తున్నారు. ఇప్పుడు దీన్ని రెండు మూడు అంశాలుగా చూడొచ్చు మనం. ఒకటి, ఫోర్ జీ స్పెక్ట్రమ్ వచ్చి ఆదాయం పెరగటం. ఫోర్ జీ స్పెక్ట్రమ్ అప్రూవల్ అయ్యి మన టవర్లన్నీ మనం అప్గ్రేడ్ చేసుకుని దాని ద్వారా డేటా ద్వారా ఆదాయం పెంచుకునే క్రమం టైం పడుతుంది. రెండు, పెన్షన్ కంట్రిబ్యూషన్ యాక్చువల్ బేసిక్ మీద అది ఒక అడుగు ముందుకే వేసింది. మీరు ఏమేమి తగ్గించుకుంటారు? ఫిఫ్టీన్ పర్సెంట్ లేకుండా తగ్గించుకుంటారా? ఫిఫ్టీ ఎయిట్కి ఒప్పుకుంటారా? లేకపోతే అసలు శాలరీలు పెరిగిన జీతం తీసుకోకుండా పాత జీతాలే తీసుకుని ఆదాయం పెరిగిన తర్వాత తీసుకుంటారా? ఎలా మీరే చెప్పండి అన్న ఆదాయం దగ్గర మన యూనియన్లకి అసోసియేషన్లకి ఇదమిద్దంగా ఇలా చేస్తే బాగుంటుంది అన్న నిర్ణయానికి యూనియన్లు అసోసియేషన్లు ఇంకా రాలా. వీళ్ళలో వీళ్ళు మల్లగుల్లాలు పడుతున్నారు. ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎంప్లాయీస్కి ఎలా నచ్చజెప్పాలి, గవర్నమెంట్కి ఎలా నచ్చజెప్పాలి. మనం డిఓటీ మీద ఒత్తిడి క్రియేట్ చేయగలం కానీ ఆర్థిక శాఖ దగ్గర ప్రభుత్వం దగ్గర ఒత్తిడి క్రియేట్ చేయగలమా? ఇటువంటి అంశాలలో మల్లగుల్లాలు పడుతున్నాయి. కాబట్టి వేతన సవరణ అంశం ఒక అడుగు ముందుకి రెండు అడుగులు వెనక్కి లాగా ఉంది. మీరు ఇంకో అంశం గమనిస్తే డిసెంబర్ ఆల్ ఆల్మోస్ట్ డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది ఆల్మోస్ట్ పూర్తి కావడానికి వచ్చింది. ఫిబ్రవరి నెలాఖరుకు కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ జాతీయ ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి జాతీయ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తే ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు ఏమీ తీసుకోకూడదు కాబట్టి వేతన సవరణ ఫైలు ముందుకెళ్లే అవకాశం లేదు. ఆ తర్వాత ఏర్పడే కొత్త ప్రభుత్వం నాకు టైం కావాలి, నేను అసలు నేను ఎప్పుడూ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాను, నేను కీలకమైన అంశాలలో విధి విధానాలు ఎట్లా నిర్ణయించుకోవాలి, నాకు టైం కావాలని చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది నిర్ణయం జరగాలన్నా ఫిబ్రవరి నెలాఖరులోపు జరగాలి. ఫిబ్రవరి నెలాఖరులోపు వేతన సవరణ మీద కీలకమైన నిర్ణయాలు జరిగే అవకాశం ఉందా అని అంటే నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించి నాన్ ఎగ్జిక్యూటివ్ల అగ్రిమెంట్ సైన్ కావాలి. అగ్రిమెంట్లో కీలకమైన మలుపు ఎక్కడుంది? హెచ్ఆర్ఏ మాకు ఇవ్వాల్సిందే, హెచ్ఆర్ఏ ఇస్తే మేము ముందుకెళ్తామని నాన్ ఎగ్జిక్యూటివ్ రికగ్నైజ్డ్ యూనియన్స్ ఉన్నాయి. హెచ్ఆర్ఏ మీద అలవెన్సుల మీద ఎగ్జిక్యూటివ్లకే మేము ఇవ్వలేదు, మీకు ఎట్లా ఇస్తాం అని చెప్పి మేనేజ్మెంట్ చెప్పింది. ఫైల్ మీరు అగ్రిమెంట్ సైన్ అయ్యి నా దగ్గరికి తీసుకొచ్చుకోండి, అప్పుడు నేను సంతకం పెడతానని మినిస్టర్ గారు చెప్తున్నారు. సంతకం పెట్టేటప్పుడు మీ ఆర్థిక వెసులుబాటు ఎలా ఉందో కూడా నాకు మీరే చెప్పాలి అని కూడా ఆయన చెప్తున్నారు. ఒకవేళ మనం అగ్రిమెంట్ సైన్ చేసుకున్నాం నాన్ ఎగ్జిక్యూటివ్లు, ఈ సైన్ చేసిన ఫైలు మేనేజ్మెంట్ కమిటీ ఆమోదం పొందాలి, ఆ తర్వాత బిఎస్ఎన్ఎల్ ఫుల్ బోర్డు ఆమోదం పొందాలి. బిఎస్ఎన్ఎల్ ఫుల్ బోర్డులో government nominees, D O T nominees, independent డైరెక్టర్లు కూడా ఉంటారు. వీళ్ళు అంగీకరిస్తారా పే కమిషన్ని? ఎగ్జిక్యూటివ్లు అది అంగీకరించారు కదా సార్ అని అనొచ్చు. ఎగ్జిక్యూటివ్లు అది అంగీకరించారు, బోర్డు ఆమోదం పొందింది, డిఓటీకి వెళ్ళింది. కానీ అందులో వాళ్ళు చెప్పింది ఏంటి? అలవెన్సెస్ అన్నీ టూ థౌజండ్ సిక్స్టీన్ నాటికి ఉన్న అలవెన్సెస్ ఫ్రీజ్ చేస్తాం అని చెప్పి. డిఓటీ ఏమడిగింది? మళ్ళీ కొర్రీలు, నీకున్న ఆర్థిక వెసులుబాటు ఏంటి, ఆర్థికంగా నువ్వు ఈ రెండు వేల ఆరు వందల కోట్లను ఎట్లా భరిస్తావు అని అన్నారు. దానికి బిఎస్ఎన్ఎల్ సమాధానం పంపించింది. మరి ఈ ఫిబ్రవరి లోపు నాన్ ఎగ్జిక్యూటివ్ అగ్రిమెంట్ సైన్ అయ్యి మేనేజ్మెంట్ బోర్డు ఆమోదం పొంది, ఫుల్ బోర్డు ఆమోదం పొంది, డిఓటీ ఆమోదం పొంది, మినిస్టర్ ఆమోదం పొంది ఇంటర్ మినిస్టీరియల్కి వెళ్తుందా? ఫిబ్రవరి మార్చి లోపు ఎలక్షన్ నోటిఫికేషన్ లోపు రాకపోతే ఇంక వేతన సవరణ ఎప్పటికి వచ్చేటట్టు? ఎన్నికలు, ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం తర్వాత వాళ్ళు స్టడీ చేయటానికి కొన్ని అంశాలు, ఇవి ఈ నిర్ణయాలు జరగటానికి. అందుకే బిఎస్ఎన్ఎల్లో వేతన సవరణ ఒక అడుగు ముందుకి రెండు అడుగులు వెనక్కి వచ్చే అవకాశంలాగా ఉంది. దీంట్లో కీలకమైన మరో అంశం ఏంటి అని అంటే బిఎస్ఎన్ఎల్ ఆర్థిక తోడ్పాటుకి, ఆర్థికంగా పెరగటానికి మన వేతన సవరణకి ఉన్న లింక్. ఆర్థికంగా నిలదొక్కునే పొజిషన్ వస్తే బిఎస్ఎన్ఎల్లో వేతన సవరణ తొందరగా వస్తుంది. ఆర్థికంగా ఎప్పుడు నిలదొక్కుంటాం? మన వేతన సవరణ ఖర్చు తగ్గితే. లేదు బిఎస్ఎన్ఎల్కి ఆదాయం పెరిగితే. బిఎస్ఎన్ఎల్కి ఇమ్మీడియట్గా పెరిగే ఆదాయం ఏం లేదు. ఎందుకు? టారిఫ్ రేట్లు పెరగాలి. రిలయన్స్ జియో వాడు ఇంతవరకు ఏం పెంచలేదు, నాకు ముప్పై కోట్ల వినియోగదారులు చేరితే తప్ప నేను పెంచను, ఇప్పుడు నాకు ఇరవై కోట్ల మందే ఉన్నారు అనే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు పెరుగుతాయా? ఆ ఏప్రిల్ నుంచి పెరుగుతాయి అంట సార్ అంటే ఏప్రిల్ నుంచి పెరిగి మనకు ఆదాయం పెరిగి అప్పుడు వేతన సవరణ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. లేదు ఇమ్మీడియట్గా ఫిబ్రవరిలోపు జరగాలి అని అంటే మన ఖర్చు తగ్గాలి. ఖర్చు ఎప్పుడు తగ్గుతుంది?
వేతనాల మీద ఖర్చు తగ్గించుకుంటే తగ్గుతుంది. వేతనాల మీద ఖర్చు తగ్గించుకోవటం అని అంటే యాభై ఎనిమిది ఒప్పుకోవటం. యాభై ఎనిమిది ఒప్పుకుంటారా? ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత వస్తుందా? సానుకూలంగా ఉందా? దీని మీద యూనియన్లే నిర్ణయం తీసుకోండి. మా ప్రపోజల్స్ ఐదారు రకాలైన ప్రపోజల్స్ మీకు చెప్పాం. ఈ ఐదారు రకాలైన ప్రపోజల్స్ మీద మీ నిర్ణయం మీరు తీసుకోండి, తీసుకుని మాకు చెప్తే దీని మీద మనం ముందుకెళ్దాం అని డిఓటి కమ్యూనికేషన్ల మంత్రి చెప్పిన నేపథ్యంలో మనం ఇప్పుడు ఇప్పుడుకున్న పరిస్థితిని బట్టి వేతన సవరణ ఒక అడుగు ముందుకి రెండు అడుగులు వెనక్కి వస్తుంది. రాబోయే పరిణామాలు ఉంటే చెప్పుకుందాం. ధన్యవాదాలు.